Biggest reality show Telugu Bigg Boss season nine September ఏడో తేదీన రాత్రి గ్రాండ్గా లాంచ్ అయింది. ఈసారి సెలబ్రిటీలు మాత్రమే కాకుండా కామనర్స్ కూడా బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టడం ప్రత్యేకత సంతరించుకుంది. ముఖ్యంగా సెలబ్రిటీల్లో తొమ్మిది మంది హౌస్లోకి అడుగుపెడితే కామనర్స్ కేటగిరీలో ఆరుగురు హౌస్లో అడుగుపెట్టారు. అగ్ని పరీక్ష ద్వారా ఆరుగురు కంటెస్టెంట్స్ని హౌస్లోకి తీసుకున్నారు బిగ్ బాస్. వారిలో ప్రియాశెట్టి చురుకైన అమ్మాయి, తెలివైన అమ్మాయి. అగ్ని పరీక్షల్లో తన ఆటతో ఆకట్టుకుంది. ఆమెని హౌస్లోకి తీసుకోవడంతో ఆమె అభిమానులు ఫుల్ ఖుషి అయ్యారు. మెడిసిన్ చదివి డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూనే బిగ్ బాస్ సీజన్ నైన్లో పాల్గొంది ప్రియాశెట్టి. మరి ప్రియాశెట్టి ఎవరు, ఆమె రియల్ స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో ఐదో కామనర్గా ప్రియాశెట్టి అడుగుపెట్టింది. ఆమెని స్టేజ్ మీదకి ఆహ్వానించగానే నాగార్జున చూడగానే స్టన్ అయింది ప్రియా. మెడిసిన్ చదివి డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూనే తల్లిదండ్రుల సపోర్ట్తో తాను బిగ్ బాస్కి అప్లై చేశానని తెలిపింది ప్రియా. తనకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారని, వాటిలో ఏదో ఒకటి సెట్ అయితే వివాహ బంధంలో అడుగు పెడతానని కూడా తెలిపింది. రాయలసీమలోని కర్నూలుకు చెందిన ప్రియాశెట్టి చూడ్డానికి చాలా క్యూట్గా ఉంటుంది. కానీ ఓర మాస్ అని బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఆటలో తెలియచేసింది. నిద్రలో నడిచే అలవాటు ఉందని నవదీప్ అడుగుతాడు. చిన్నప్పుడు నడిచేదాన్నని చెప్పింది. దీంతో ఎక్కడి దాకా వెళ్ళారంటని నవదీప్ ప్రశ్నిస్తే వాష్రూమ్కి వెళ్ళి నేను స్నానం కూడా చేసి మళ్ళీ బెడ్ మీద పడుకున్నానని చెప్పి అందరినీ నవ్వించింది ప్రియా. ఇక శ్రీముఖిని అత్తగారంటూ పంచి విసిరిన ప్రియాశెట్టి ఇద్దరం కలిసి రీల్స్ చేద్దామని చెప్పి షాక్ ఇచ్చింది. మొదట అబ్జర్వ్ చేస్తానని, నా టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నా పాయింట్ రైజ్ చేస్తానంటూ ప్రియా తెలియచేసింది. మొత్తంగా బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో సెలబ్రిటీలతో పాటు సామాన్యులకు సమానంగా అవకాశం కల్పించారు మేకర్స్. ప్రియాశెట్టి రాయలసీమలోని కర్నూలుకు చెందిన అమ్మాయి. చిన్నతనంలోనే యాక్టర్ అవ్వాలని ఆశపడింది. ఫ్యామిలీ కోసం డాక్టర్ చదివింది. అయితే ప్రియది సాంప్రదాయ కుటుంబం కావడంతో ఆమె తల్లిదండ్రులు యాక్టింగ్, సినిమాలు చేయడానికి ఒప్పుకోలేదు. దీంతో ప్రియా తన తల్లిదండ్రుల మాట ప్రకారం మెడిసిన్ పూర్తి చేసింది. మెడిసిన్ పూర్తి చేసిన తర్వాత ఒక హాస్పిటల్లో డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే బిగ్ బాస్ గురించి తెలుసుకుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఆమెకు సపోర్ట్ చేయడంతో కామనర్స్ ఆడిషన్ కోసం అప్లై చేసుకుంది. బిగ్ బాస్ టీం మొత్తం నలభై మంది కామనర్స్ నుంచి ఆడిషన్ తీసుకుంది. ఇందులో పదిహేను మంది సెలెక్ట్ అయ్యారు. ఈ పదిహేను మంది అగ్నిపరీక్ష ప్రీ షోలో ఒకరితో ఒకరు పోటీపడి చివరికి ఆరుగురు బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టారు. ఈ ఆరుగురు కామనర్స్లో ప్రియాశెట్టి ఒకరు. అగ్ని పరీక్ష నుంచి ప్రియా హంగామా మొదలుపెట్టింది. ప్రతి టాస్క్లో చలాకీగా ఆడింది. క్యూట్ లుక్స్తో అందరి దృష్టిని ఆకర్షించింది. అగ్ని పరీక్షలో ప్రియా శ్రీముఖి నవదీప్తో కలిసి చేసిన పెళ్లిచూపులు స్కిట్ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. శ్రీముఖిని అత్త అత్త అంటూ పిలుస్తూ నవ్వులు పూయించింది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కూడా తన ఆటతో ఆకట్టుకుంటోంది. తొలివారం ఆట చూస్తే ప్రియకు ఇన్స్టాగ్రామ్లో లక్షకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. రకరకాల ట్రెండీ అవుట్ఫిట్స్, వెకేషన్ ఫోటోలు ఇన్స్టాలో పోస్ట్ చేస్తుంటుంది అభిమానులకి. అగ్ని పరీక్షల్లో సత్తా చాటి బిగ్ బాస్లో అడుగుపెట్టిన ఈ రాయలసీమ అమ్మాయి టాప్ ఫైవ్కి చేరుకోగలుగుతుందా? సో మొత్తానికి ఇవన్నీ తెలియాలంటే కొంతకాలం వెయిట్ చేయాల్సిందే. మరి ఈసారి సీజన్ నైన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో తప్పక కామెంట్లో తెలియజేయండి.